Hi friends, welcome to Kushal Sushal YouTube channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇవాళ మనం గోరుచిక్కుడు కొబ్బరి కారం రెసిపీ చూద్దాం. కొబ్బరి కారంతో గోరుచిక్కుడు చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. గిన్నె హీట్ ఎక్కిన తర్వాత అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుందాం. జీలకర్ర కొంచెం వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ కప్ ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఆనియన్ వేగుతున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకుందాం. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. కర్రీ కోసం మనం ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలాకు కావాల్సినవి పది ఎండుమిర్చి, హాఫ్ కప్ ఎండు కొబ్బరి, రెండు టీ స్పూన్ల మంచి నువ్వులు. వీటన్నిటిని మనం గ్రైండ్ చేసుకొని పౌడర్ లాగా రెడీ చేసుకుందాం. పౌడర్ ఇలా రెడీ అవ్వాలి ఫ్రెండ్స్. ఆనియన్ వేగిపోయింది. ఇందులో half teaspoon ginger garlic paste వేసి వేయించుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుని ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి. ఉడికించుకున్న గో గోరుచిక్కుడుని ఆనియన్లో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. గోరుచిక్కుడు మనం ముందే ఉడకబెట్టుకుంటే ఇప్పుడు మనకి ఎక్కువ ఉడికించాల్సిన అవసరం ఉండదు. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కారం ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ దీంట్లో వేసి మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా వేసి కలుపుకోవాలి. మసాలా అంతా మిక్స్ అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. కర్రీ మంచి అరోమా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. అందరూ తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కంప్లీట్ అయిపోయింది. ఇలా డిష్ అవుట్ చేద్దాం. Thank you for watching friends. Thank you friends.